ఏంటే మౌని అలా కూర్చున్నావు?
ఏం లేదండి.
ఎందుకే ప్రతిదానికి చిరాగ్గా ఉంటావు? నేను మామూలుగానే అడిగాగా, మామూలుగానే సమాధానం చెప్పచ్చుగా.
నేనేం చెప్పినా కానీ మీకు చిరాగ్గానే ఉంటుందండి. కానీ మీరు అనాల్సిన మాటలు మాత్రం అనేస్తారు.
నేను ఇప్పుడేమన్నానే నిన్ను?
మీరు ప్రత్యేకంగా అనాలా ఏంటి? అనాల్సిన వాళ్ళు అంటారు, మేము పడతాం. మాకు ఇది అలవాటే కదా.
ఏమైంది దీనికి విచిత్రంగా మాట్లాడుతుంది? నువ్వేంటమ్మా అంత సంతోషంగా ఉన్నావు?
ఇవాళ మట్టుకు ఎందుకు చాలా ఆనందంగా ఉందిరా, మనసంతా ప్రశాంతంగా ఉందిరా.
ఏ అమ్మా ఏమైంది? దాన్ని ఏడిపించావా ఏంటి?
అలాగెలా కాదురా, మొత్తాన్ని కడిగేశాను, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాను.
అందుకనేనా ఇందాక నేను మాట్లాడుతుంటే మాడుమొహం పెట్టుకుంది, ఆ మాడుమొహం వేసుకొని లోపలికి వెళ్ళిపోయింది.
అవునవునురా, నేను బాగా అడిగేటప్పటికల్లా అందుకే మాడు మొహం పెట్టేసింది.
అవును, ఇంతకి దాన్ని ఏమన్నావు అలా మాడుమొహం పెట్టేసింది?
దానికి పిల్లలు లేరని వంకతో ఒక ఆట ఆడుకున్నారా.
ఏంటమ్మా ఏమన్నా మళ్ళీ ఒకసారి చెప్పు.
పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందిరా, పిల్లలు లేరని బాగా కడిగేశాను దాని మొహాన.
ఎందుకమ్మా అలా చేసావు?
ఏమైందిరా, నేను కరెక్ట్గానే చేసా, అందులో ఏముందిరా?
అదేంటమ్మా అలా అంటున్నావు? పిల్లల విషయానికి వస్తే ఇద్దరిది తప్పు ఉండిద్ది కదా, దాని ఒక్కదాన్ని అనడం తప్పు కదా.
ఇప్పుడు ఏమైందిరా?
నువ్వు దాని పని విషయంలో ఏమన్నా కానీ అది బాధపడదమ్మా, కానీ పిల్లల విషయానికి వస్తే అదే కాదు ఎవరైనా కానీ బాధపడతారు. ఇప్పుడు నీ ప్లేస్లో వాళ్ళ అమ్ముండి నన్ను అలాగే అంటే నేను బాధపడతాను కదమ్మా.
సారీరా.
సారీ ఎందుకు చెప్తున్నావు అమ్మా, నువ్వు చెప్పిందంతా మా మంచికే కదా. సరే ఇప్పటికే చాలా లేట్ అయిందమ్మా, ఇంకెళ్ళి పనుకో. రేపు పొద్దున్నే లేచి దాని దగ్గరికి వెళ్ళి అసలు ఎందుకు ఇలా చేస్తుందో పూర్తిగా కనుక్కో. అసలు ఏం జరుగుతుందో రేపే తేలిపోవాలి.
సరేరా.